జై హరిహర. మనం ఈరోజు ఏం చెప్పుకుంటున్నామంటే ఏ చె చెడు అంటే నెగిటివ్ ఎనర్జీని మన ఇంట్లోకి అసలు అడుగు కూడా పెట్టనీయకుండా తొమ్మిది అడుగుల దూరంలో ఉంచగలిగే అతీతమైన శక్తి గల నామాన్ని ఉచ్చరిస్తేనే ఉండగలిగే శక్తి అంతా దాగి ఉన్న నామాలను మీ అందరికీ తెలిసినవే, కానీ ఎవరూ పట్టించుకోరనమాట. ఆ నామాలు ఏంటి అనేవి ఈరోజు మనం తెలుసుకుందాం. ఏంటంటే అవి అష్టలక్ష్ముల గురించి అందరికీ తెలుసు కదండి. ఆ అష్టలక్ష్ములు మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అష్టలక్ష్ముల అనుగ్రహాన్ని కలిగించి తల్లి అని దండం పెట్టుకుంటాం కదా. నేనైతే అలాగే పెట్టుకుంటాను. కానీ అది రాంగ్ అని ఇప్పటి వరకు ఇప్పుడే అంటే కొన్ని ఇందాక తెలిసిందనమాట. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు ఏది తెలిసినా మీతో షేర్ చేసుకోవడం, నలుగురికి మంచి జరగాలనే ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. మన అష్టలక్ష్ముల నామాలు పదే పదే జపిస్తూ ఉండాలన్నమాట. అలా జపించడం వల్ల ఒక్కొక్క లక్ష్మీ నామానికి ఈ నెగిటివ్ ఎనర్జీ, ఆ పేరు పలకడం ఇష్టం లేదు నాకు అంతే. ఏంటి దరిద్ర లక్ష్మిని తొలగించే ఒక్కొక్క లక్ష్మి అంటే నామం తొలగించేదనమాట. ఇది మన లక్ష్మీదేవిని ఒక్కొక్క నామంతో పిలిస్తే అత జ్యేష్ఠాదేవి ఒక్కొక్క అడుగు వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. అదే ఈ నామంలో చాలా పవర్ఫుల్ శక్తి దాగి ఉందండి. కానీ అందరం ప పఠించాం. రోజు పూజ చేసుకునేటప్పుడు మనస్ఫూర్తిగా ఆ అమ్మవారి ప్రతి ఒక్కొక్క నామాన్ని పలకాలన్నమాట. ఎలా అంటే ఆది లక్ష్మి అంటే గ్యాప్ ఇవ్వాలనేది తెలుసుకున్నాను అనమాట. అష్టలక్ష్ముల అనుగ్రహం కలగాలి స్వామి అని మాత్రమే నేను పూజించుకుంటాను రోజు. కానీ ఒక్కొక్క అమ్మవారి నామాన్ని పలికితేనే అందులో శక్తి దాగి ఉంటుంది, ఇంత శక్తి ఉంటుంది అనేది ఈరోజు తెలిసింది. మీ అందరికి కూడా తెలియజేయాలనుకున్నాను అనమాట. ఆది లక్ష్మి అనుకోవాలంట. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, జయలక్ష్మి, విద్యాలక్ష్మి అనే నామాలను అలా అష్టలక్ష్ములను మనం పలకడం వల్ల శక్తి దాగుంటుంది. అది దాన్ని పదే పదే పఠించడం వల్ల ఆ శక్తి అనేది బాగా ఉద్రిక్తంగా పెరిగిపోయిద్ది అనమాట. అందుకనే నెగిటివ్ ఎనర్జీ, చెడు అనేది మనం అమ్మవారి ఒక్కొక్క నామాన్ని పిలిచినప్పుడు ఒక్కొక్క అడుగుగా బయలు దూరంగా పోతుందన్నమాట. అంత శక్తి దాగుందంట. అందరూ ఈ రెమెడీని చేసుకొని ఈ మంచిగా నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much. ఇలానే మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇలాంటి మరిన్ని వీడియో విషయాలు నాకు తెలియని తెలుసుకొని మీకు మంచి జరిగాయి అనుకుంటే ప్రతిదీ నేను షేర్ చేస్తాను. Thank you so much.